ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో అతి ముఖ్యమైంది, అందరికీ ఉపకారం అయ్యేది, ఎన్నో జీవితాలు మారేది, ఎంతో మందికి మనశ్శాంతి కలుగుతుందండి. అందుకే ఈ వీడియో ఈరోజు ఇంత రాత్రిలో చేస్తూ ఉన్నాను. పొద్దుట నుంచి చేద్దామంటే ఓ పక్కనే గణపతి పందిట్లో పాటలు, ఓ పక్కనే స్కూల్లో మీటింగు, అలికిడి అలికిడి. నేను వీడియో చేయటానికి అవ్వలేదు. నేను ఇప్పుడు చేస్తూ ఉన్నాను. నా మనసు అయితే బాగోలేదు. కన్నపేగే ఎక్కిరించి అమ్మా అని పిలవకపోతే ఆ మనసు ఎంత బాధపడుతుందో మీకు కూడా తెలుసు. నన్ను చూస్తే మీకు అర్థమయ్యే ఉండొచ్చు. కానీ ఈ వీడియో చేయాలి, నేను చేసి పెడతానని 3 రోజుల నుంచి చెబుతున్నాను. అవకాశం కుదరక చేయటం అవ్వలేదు. అది ఏ వీడియో అనుకుంటున్నారు కదా, మరి ఎంతమందికి ఉపయోగపడేది ఏంటి అంటే, నేను 2 సంవత్సరాలు అయిందండి ఒక షార్ట్ వీడియో చేసి ఆనందాల హరివిల్లు అని ఛానల్ ఉంది నాకు, అందులో పెట్టాను. అంటే ఛానల్ అయ్యి డెవలప్ అవ్వట్లేదని ఏదో అటు ఇటుగా పెట్టడం తప్ప ఛానల్ పెద్ద పట్టించుకోవట్లేదు. అయితే 2 సంవత్సరాల కిందట నేను ఒక ఫంక్షన్కి వెళ్ళడం జరిగింది. ఆ ఫంక్షన్ దగ్గర మాట్లాడుకుంటున్నారు. ఆడవాళ్ళకున్న అగసాట్లు తెలియదేముందండి, భర్త వింటలేదనో, తాగుతున్నాడని, తాగొచ్చి కొడుతున్నాడని, ఇంట్లోకి ఏమీ తేటలేదని చెప్పుకుంటారు కదా. అప్పుడు ఒక ఆవిడ అంది, తాగి వాళ్ళ గురించి చెప్పింది. కరక్కాయి జీలకర్ర పొడి చేసి మజ్జిగలో కలిపి చేస్తూ ఉండండి, చక్కగా దానికి విరుగుడు జరుగుతుంది అని చెప్పింది ఆవిడ. విరుగుడు అంటే దాని మీద ఇరత్త వచ్చేస్తుందట తాగుడు మీద అని చెప్పింది ఆవిడ. నేను ఏదో విని విన్నట్టు జూజాయిగా వినేసి ఊరుకున్నాను. కానీ ఏంటి ఇలా చెప్తుంది ఆవిడ, నిజమా అడుగుదామా అని కొంతసేపు ఆగి ఆవిడ మళ్ళా పిలిచి నేను అడిగాను. అడిగితే తాగుడు మీద ఇరత్త వచ్చేస్తుందండి ఇలా చేస్తేనే అని చెప్పింది ఆవిడ. ఇంకా చెప్పింది నాకు. సరే అనేసాక మీరు వీడియోలు చేస్తారు కదా పెట్టండి, చాలామందికి ఉపకారం అవుతుంది అని కూడా చెప్పింది ఆవిడ. అంటే మనం ఎవరిని చూడలేదు వినలేదు ఇది సరే అనుకున్నాక మనకి ఇలాంటివి తగులుతూ ఉంటారు కదా, వాళ్ళకి నేను చెప్పాను, అమ్మ ఇలా చేయండి, ఒక ఆవిడ చెప్పారు, ఏమన్నా ఉపశమనం ఉంటుందేమో చూద్దాము అని. అంటే అయ్యో వెంటనే చేస్తామండి, ఇంకెంతకన్నా ఏంటి, ఎన్నో చేసిన వాళ్ళు ఇది చెయ్యమా అని వాళ్ళు ప్రయత్నించారు. ఒక ముగ్గురికి చెప్పాను. ముగ్గురు చెబితే వారం 10 రోజులకి పర్వాలేదండి, అది అస్తమానం తాగేవాడు కొంచెం తగ్గటం, అలాగలాగా ఏమండి పర్వాలేదు పుణ్యం కట్టుకున్నారు కొంచెం రైటేనండి అని ఒకళ్ళు మొత్తం మానేశారని ఒకళ్ళే అని చెప్పారు. అప్పుడు చేసి షార్ట్, అది కూడా షార్ట్ వీడియోనే చేశానండి, చేసి పెట్టాను.
ఆనందాల హరివిల్లులో 2 సంవత్సరాలు అయిందండి అది పెట్టి. నేనంటే మనం ఛానల్లో మనకి అభివృద్ధి అవ్వట్లేదని పత్పరంగా ఉన్నాం, పెద్ద లెక్క చేయటం లేదు. కానీ వీడియోలు పెట్టడం మానట్లేదండి, ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటున్నాను. ఓ రోజు పెట్టకపోయినా ఓ రోజు ఎక్కువ పెట్టేసి పెడుతున్నాను. పెట్టడం నాకు చాలా ఇష్టం కాబట్టి పెడుతూ ఉన్నాను. అయితే ఈ ఛానల్లో చూస్తున్నారో లేదో కూడా ఈ వీడియో చూడలేదు నేను. తర్వాత ఓ సంవత్సరం నుంచి బాగా చూస్తున్నారండి. ఇది చూసి మెసేజ్లు పెడుతున్నారు, అమ్మ ఇలా చేయొచ్చా, అలా కూడా చేయొచ్చా, మరి ఇలా వినకపోతే ఇలా చేయొచ్చా, అన్నంలో కలపొచ్చా, అన్ని రకాలుగా అడుగుతూ ఉన్నారు. అడుగుతుంటే ఇలా పాపం ఒక ఆవిడైతే చాలా రకాలు చాలా మెసేజ్లు పెట్టింది. అన్నిటికీ రిప్లై పెట్టాం. ఎలా రిప్లై పెడతాను, వాళ్ళు హిందీయా ఇంగ్లీష్ అంటారు నాకు తెలుసు అంటే, అలా పెట్టారనుకో దానికి నేను పెట్టలేను రిప్లై, ఎందుకంటే నాకు తెలియదు. తెలుగులో పెట్టారనుకోండి దానికి తప్పకుండా వాయిస్ రికార్డ్ ఇచ్చి నేను రిప్లై పెట్టేస్తాను. అలా పెట్టలేకపోతే పెట్టలేకపోతున్నాను. ఎవరినకన్నా చూపించి ఇది మరి హిందీ ఇంగ్లీష్ అంటున్నాను కదా, ఏమని పెట్టారంటే అని చెప్తారు కదండి తెలుగులో నాకు, అది విని వాళ్ళకి అప్పుడు వాయిస్ రికార్డ్ ఇచ్చి పెడుతున్నాను. అలాగా వీలవ్వలేదనుకోండి ఇప్పుడు ఏం చేస్తున్నాను, వాళ్ళకు పెట్టిన కామెంట్కే మీరు తెలుగులో పెట్టండి అమ్మా, మీకు వివరంగా చెప్తానమ్మా అని పెట్టేస్తున్నాను. పాపం వాళ్ళు తెలుగులో పెడుతున్నారు, చెప్తున్నాను. ఇప్పుడు నేను ఒక షార్టే కదండి పెట్టాను, ఏదో 2 ముక్కల్లో చెప్పేశాను, అది కూడా 50 సెకండ్లు. ఇప్పుడు పెద్ద వీడియో నేను చేసి పెడతాను, మొత్తం డీటెయిల్ అందులో చెబుతాను, దాని ప్రకారంగా చేసుకోండి మీకు సరిపోతుందని చెప్పాను. నేను మళ్ళీ ఆవిడ కలుసుకుని అడగటం జరిగింది. జరిగితే చక్కగా క్లియర్గా చెప్పారు ఆవిడ. నేను ఆ క్లియర్గా ఆవిడ చెప్పినట్టుగా మీకు నేను ఇప్పుడు చెప్తాను, దాని ప్రకారంగా మీరు చేయండి. మరి చాలామంది అడగటం, చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, అది చేయటం వల్ల అది ఏమన్నా ఏదో అంటారు కదండి, ఎఫెక్ట్ ఉంటుందా అని అంటారు కదా, ఏమన్నా తేడా చేస్తుందా అని అడిగారు. అస్సలు అది ఏమి ఉండదండి, పూర్వకాలం ఇది మెడిసినే. ఏంటి అనేది చెప్తాను మీకు. ఇదిగోనండి, ఇవి కరక్కాయలు. కరక్కాయలు అంటే పూర్వం పెద్దవాళ్ళు ఎవరన్నా మీ ఇంట్లో ఉంటే అడిగితే చెబుతారు, ఇది ఎలా వాడతారో దేనికి వాడతారో కూడా చెప్తారు. ఏమండి, జీలకర్ర ఇవి మనకి ఆయుర్వేదం కొట్లో అమ్ముతారు. ఇవి ఆయుర్వేదం కొట్లో అమ్ముతారు. ఎందుకు, మెడిసిన్ కాబట్టే కదా, పూర్వం ఆడేవారు కాబట్టే కదా. ఇందులో జబ్బు ఏముంటుంది మనకి వేరేగానే తెలిసిపోతుంది కదండి. అయితే ఓ 30 రూపాయలు అన్నా పోనీ ఒక 50 రూపాయలు ఇన్ని కాయలు వస్తాయి. ఇప్పుడు డబ్బులు కూడా ఎక్కువ అక్కర్లేదు. చక్కగా తెచ్చేసిన తర్వాత ఎండలో పెట్టండి ఒక్కసారి.
అంటే ఇది దీనికి జిగురు ఒగరు ఉంటుందండి. ఈ కరక్కాయకు ఉండేది జిగురు ఉంటుంది. సాంబ్రాణి పట్టుకుంటే మనకి తర్వాత చేతికి ఎలా ఉంటుందండి, కొంచెం బెరుగ్గా ఉంటుంది కదా సాంబ్రాణి, అలా ఉంటుంది. ఇది పగలగొట్టిన తర్వాత పట్టుకుంటే జిగురులుగా, అలాగే ఒగరు ఉంటుంది. కాబట్టి ఎండలో పెట్టడం వల్ల గమ్మును పగులుతుంది. పగిలిన తర్వాత గింజ ఉంటుంది, తీసేయండి. తీసేసి పెద్ద పిచ్చులు కొంచెం మెత్తగా కొట్టుకోండి, ఎందుకంటే మిక్సీ గిన్నె పాడైపోతుంది. కాబట్టి మిక్సీలోని ఇన్ని ముక్కలు వచ్చినాయి అనుకోండి, కాకరకాయలు చెదగొట్టేసిన తర్వాత ఇంత జీలకర్ర వేయండి. అది ఇంత అంత కొలత ఏమీ కాదు. జీలకర్రన ఈ కరక్కాయ ముక్కలోనూ చక్కగా మిక్సీ పట్టేసేయండి. మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఒక సీసాలో వేసుకోండి. వేసుకుని ఈ మందు తాగే వాళ్ళు ఉంటారు కదా, ఈ అలవాటు ఉన్నవాళ్ళు చక్కగా మజ్జిగ తాగుతారండి, అలవాటు ఉందా? ఆవిడ ఏం చెప్పిందంటే మజ్జిగలోనే ఎక్కువగా పొట్టిస్తుందని చెప్పింది ఆవిడ. మజ్జిగలో కలిపిస్తేనే బాగా ఎరత్తొచ్చేసి మందు జోలికి వెళ్ళరని చెప్పింది ఆవిడ. నేను అంతకు మజ్జిగనే చెప్పానండి. మజ్జిగలో ఇంత చిన్న చెంచా వేసుకోండి, ఇంత ఇంత పొడవు ఇంచుమించాను కదా, గుణుపు ఉంది కదా, ఇంత పొడవే, ఇంకెంతకన్నా అక్కర్లేదు. మజ్జిగలో కలిపేసి ఇచ్చేయండి. ఇచ్చేస్తే చక్కగా మెల్లగా క్రమేపీ మందు మీద విరక్తి వచ్చేస్తుంది. తర్వాత మజ్జిగ తాగరనుకోండి, ఈ కూల్ డ్రింక్ తాగడము, ఏమన్నా పళ్ళరసాలు తాగుతారనుకోండి, అందులో కూడా కలిపేయండి. ఏదన్నా తాగి పానీయంలో కలిపేయండి. నాకు ఎక్కువగా పెట్టిన మెసేజీలు ఏంటంటే అన్నంలో కూడా కలిపి పెట్టొచ్చా అండి అని అడిగారు. అన్నంలో పెడితే తినలేరండి, ఎందుకంటే ఇది ఒగరు ఉంటుంది, జిగురు ఒగరు ఉంటుంది, తినలేం. మనం దగ్గొస్తుందంటే మా వారు తెచ్చుకుంటారండి, ఇన్ని కాయలు ఉంటాయి అక్కడెక్కడ పెట్టుకుంటారు. దగ్గు వచ్చినప్పుడల్లా నాకు ఇది చితగొట్టేయటం, అంత పేడి ముక్కలా వస్తుందని మేము పెద్దోళ్ళం కదా పేడు అంటున్నాను. ఇంత ముక్క వచ్చిందనుకోండి, ఇలా వేసుకుని ముగ్గురు పెట్టుకుంటారు. ఆ ఒగరికి శ్లేష్మ అనేది కిందకి కరిగిపోయి వెళ్ళిపోయి దగ్గు అనేది రాదు. ఇంకా శ్లేషాన్ని కోసేస్తుందండి ఇది, దీనికి ఉన్నది ఇదనమాట. అదే చిన్నపిల్లలకు అనుకోండి, ఇది చక్కగా అరగదీసేవారు చిన్నప్పుడు, గంధంలాగా అరగదించి ఒక ఉగ్గిల్లో పోసేసేవారు. మరి 5-6 సంవత్సరాల పిల్లలు అనుకోండి, మొక్కెత్తే బొగ్గును పెట్టుకోలేరు కదా, అడ్డపడిపోద్ది. ఇంకా చిన్నపిల్లకైనా ఇంకొంచెం ముక్కలు సప్పలించాలని ఓ 10 సంవత్సరాల పిల్లలకైతే మొక్కిచ్చేవారు, దగ్గు కఫం తగ్గాలి అంటే. నాకు ఈ రోగాలు కొట్టడం బాగా తెలుసు. ఇంకా దీనికి ఏ మెడిసిన్ వాడేవారండి పూర్వం వాళ్ళు, మెడిసిన్గా వాడారు ఇది. కాబట్టి ఇది మనం అలాగ ఇవ్వటం వల్ల వాళ్ళకి ఏ తేడా చెయ్యదు.
ఏమన్నా అదేనండి, ఏదన్నా ఇంకో అదే అంటారు కదా సైడ్ ఎఫెక్ట్ ఏదో అంటారో అలాంటివి అది ఏమీ రావు. ఎందుకంటే ఇప్పుడు దగ్గుకి రొంపకి మనం కడుపులోకి వెళ్ళేది, ఇది కడుపులోకి వెళ్తే ప్రమాదం అనేది ఏమి ఉండదు. ఏ దేనికన్నా వస్తే దీని గురించి అని అనుకోవద్దు కూడా చెప్పాలి అంటే. అంటే ఇది వాడేదే కదండి. మరి జీలకర్ర వేస్తున్నాం, జీలకర్ర ఏం వాడమా మరి మనం ఏ వంట చేసినా జీలకర్ర జీవకర్ర, జీవనాధారం ఇదే. మనకి కఫం దగ్గు ఇవన్నీ తగ్గటానికి, తల తిరుగుడు తగ్గటానికి, పైత్యం లేకుండా ఉండటానికి, ఇంకన్నిటికీ ఏదేమైనా జీవకర్ర ఇది జీలకర్ర అంటున్నాం మనం. అయితే ఇది జీలకర్ర కూడా మనం వాడుకునేదే కాబట్టి తెలిసిపోతుంది కదండి. ఇందులో మీకు తేడా ఏమీ చేయదు. కానీ అన్నంలో కలిపి పెట్టొచ్చా అనేది తినలేరండి, ఒగరుగా ఉంటుంది. అంటే ఇప్పుడు అలా చెప్పకుండా చేయమని చెప్పట్లేదు, వాళ్ళు అంగీకరించి పోన్లే నాకు ఈ అలవాటు తప్పుకోవాలంటే తాగుతానంటే పర్వాలేదు, మానేయాలేమో అని తాగరు కదా మరి కొంతమంది మధ్యలో కలిపిద్దామన్నా. అలాంటప్పుడు అలా తెలకుండా చేయాలంటే ఇలా మధ్యలో అయ్యి కలిపేసి ఇవ్వండి. లేదు నేను మానేయాలంటే నేను చేస్తాను అన్న వాళ్ళకి పోనీ అన్నం ముద్దలోని కలిపేసి ఆ ముద్ద మింగేసి ఇలాగే ఉండాలి తప్ప నువ్వులేరంటే ఆ వగరు ఆ జిగురు నోటిని పట్టుకుంటుంది. ఆ పెచ్చేసుకుంటే నోరంతా బెరడ కట్టేస్తుందండి. ఎందుకంటే దగ్గు కోసం వేసుకుంటాం కదా, అందుకే చెబుతున్నాను. కాబట్టి వీలవని మట్టికి తాగి పానీలో ఏదన్నా పళ్ళ రసాల్లో అన్నా సరే మజ్జిగలో అన్నా సరే కలిపేసి ఇచ్చేయండి. ఎలాగైనా ఈ కరక్కాయ కూడా కడుపులోకి వెళ్ళేటట్టు చూడండి. మార్పు అనేది తప్పకుండా వస్తుంది, రాకుండా అనేది ఉండదు. ఒకటి దైవాన్ని నమ్ముకుని చేసే పని సంపూర్ణంగా అవ్వాలని చెయ్యండి. 41 రోజు చెయ్యాలి ఏదైనా కూడా ఇడవకుండా. ఇదని కాదు, ఒక పని మొదలు పెడితే 41 రోజు చెయ్యాలి, అప్పుడే గుణం కనపడుతుంది మనకి. అర్థమైందండి? సరే, మనకి మొదలు పెట్టారు మీరు, మార్పు కనపడుతుంది, మొత్తం మార్పు చాలా వచ్చేసింది, పర్వాలేదు అనుకోవద్దు. రోజు క్రమం తప్పకూడదు. పొద్దుట ఒకసారి, వీలవుతే సాయంత్రం ఒకసారి, వీలవకపోతే కనీసం పొద్దుటైనా సరే ఇచ్చేయండి. రోజు క్రమం తప్పకుండా 41 రోజు చేసి తీరవలసిందే. అప్పుడు మాత్రం మనకి తప్పకుండా రిజల్ట్ ముందులోనే ఉంటుంది, మొదటి నుంచి ఉంటుంది, ఉండకుండా ఉండదు. పర్వాలేదు బాగానే ఉందని కానీ యాక్టింగ్ చేయకూడదు, ఆపకూడదండి. అలా చేయండి. అందుకే పెద్ద వీడియో చేసి పెడతానండి, చూసి అలా ఫాలో అవ్వండి అని నేను మెసేజ్లు పెట్టిన వాళ్ళందరికీ వాయిస్ రికార్డ్ పెట్టుకుంటూ వచ్చాను. కానీ ఇప్పుడు ఇది పెట్టాను కాబట్టి వాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది. మీకు నేను చెప్పాను కదా, మీకు ఏ చిన్న డౌట్ అన్నా నాకు అలాగే కామెంట్ పెట్టండి. నేను చక్కగా మీకు అందరికీ కూడా నీ వాయిస్ రికార్డుతో నేను పెడుతూ ఉంటాను మళ్ళీ రిప్లై.
రిప్లై పెడతాను. మీరు తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే నాకు వీడియో డెవలప్ అయిపోవాలో, నేను ఏదో ఎదరికి వెళ్ళిపోవాలో అని కాదు, మీకు ఎంతమందికి ఉపకారం అవుతుందో ఇంకో కొంతమందికి ఉపయోగపడాలి. ఈ చెప్పిన మాట ఇలా చేసుకుని అందరికీ నీ సహాయపడాలి. నీ సహాయపడేనన్న ఆనందం నాకు ఉండాలి. కాబట్టి నా వీడియో రీచ్ అయ్యేలాగా చూడండి. చూస్తే చేసుకున్నారనుకోండి, చాలామంది బాధలు పడుతున్నారు కదండి, కొందరికైనా మార్పు అనేది వస్తుందండి, మార్పు వస్తుంది, రాకుండా ఉండదు. కాబట్టి మళ్ళీ ఏ కరక్కాయతో మంచి మెడిసిన్ ఒళ్ళు ఎక్కువగా ఉండి బాధపడే వాళ్ళకి ఎలా వాడాలనేది నేను మరొక వీడియో పెడతాను తర్వాత, చూడండి. చూస్తే అది కూడా మీకు చక్కగా రిప్లై ఉంటుంది. దానికి నేనే ఉదాహరణ కాబట్టి అది వేరే వీడియో చేసి పెడతాను. ఇప్పుడు మాత్రం చక్కగా కరక్కాయలు తెచ్చుకోండి, ఒక ఎండ దెబ్బ తగలనివ్వండి, చిదగొట్టండి, గింజ తీసేయండి, ఆ పెచ్చులు ఈ జీలకర్ర అన్ని పెచ్చులు ఇంత జీలకర్ర వేయండి, మిక్సీ పట్టేసుకోండి అంతే. చక్కగా డబ్బాలు వేసేసుకోండి, చిన్న చెంచా చేసుకోండి, ఒక గ్లాసు మజ్జిగలో ఇంత పొడి వేసి ఇవ్వండి. లేదు కూల్ డ్రింక్ తాగుతారా అందులో వేసేయండి, ఏ జీలకర్ర పొడి వేసి తాగి ఉంటాయి కదా, అలా జీలకర్ర పొడి వేసాను అన్నట్టుగా అందరికీ చెప్పి, వాళ్ళు వింటారో వినరో తెలియదు కదా, వాళ్ళకి తెలకూడదు అన్న వాళ్ళు తెలకుండా జాగ్రత్త పడి చేసేయండి, విరక్తి వచ్చేది. తెలిసి నేను పర్వాలేదు నేను మారాలనుకున్న వాళ్ళకి మరీ మంచిది, చక్కగా మజ్జిగతో తాగేయండి అని ఇచ్చేయచ్చు కదా. ఏదేమైనా ఈ కరక్కాయ పొడం కడుపులోకి వెళ్ళేటట్టు చేయండి. 41 రోజు చేయండి, రోజు విడవకుండా చేయండి. తప్పకుండా మీకు మార్పు వచ్చే తీరుతుంది, మారతారు. అది విరక్తి వచ్చేస్తుందటండి, తాగుడు మీద విరక్తి వచ్చేస్తుందంట. నాకు చెప్పిన వారు అలా చెప్పారు, నేను ఎవరికో చెప్పాను అలా చేశారు, వాళ్ళకి అలా జరిగింది. అందుకని అడుగుతున్నారు కాబట్టి నేను పెద్ద వీడియో చేసి పెడుతున్నాను. మరి అలానే మీరు అందరికీ ఈ వీడియో రీచ్ అయ్యేటట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సరేనా?